గారు వచ్చే నెల రెండవ తారీఖు వరకు స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలలో చేపట్టడం జరిగింది. ఈ పదిహేను ఈ పక్షోత్సవాలలో రోజు గ్రామంలో సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ సమస్య మీద, త్రాగునీటి సమస్య మీద, మరియు వీధి లైట్ల మీద, మరియు శానిటేషన్ మీద, అన్నిటి మీద రోజు ఒకటి రెండు కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వారు ఇచ్చి ఉన్నారు. ఆ విధంగానే మేము పంచాయతీలో కూడా ఆ కార్యక్రమాలన్నింటినీ చేస్తా ఉన్నాము. దీని తర్వాత అక్టోబర్ మూడవ తారీఖు తర్వాత అన్ని గ్రామ పంచాయతీలలో ఏవైతే మనకు డంపింగ్ యార్డ్స్ ఉన్నాయో, అంటే ఎస్డబ్ల్యూపీసీ సెంటర్లు అంటారు, చెత్త చెత్త నుండి సంపద తయారీ కేంద్రం. గ్రామంలో ఎవరైతే మనకు ఈ గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారో, అంటే స్వీపర్స్ ఉన్నారో, ఈ స్వీపర్స్ ఇంటింటికి తిరిగి ఏదైతే చెత్త సేకరణ చేస్తా ఉన్నారో ఆ చెత్తను డంపింగ్ యార్డ్ దగ్గరకు తీసుకువెళ్లి, అంటే ఎస్డబ్ల్యూపీసీ సెంటర్ దగ్గరకు తీసుకువెళ్లి తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి చేసే కార్యక్రమం మూడవ తారీఖు నుంచి మరలా ఇచ్చి ఉన్నారు. అంతేకాదు, ఆ ఎస్డబ్ల్యూపీసీ సెంటర్ దగ్గర గ్రామ పంచాయతీ తరఫున ఏదైతే మనం గ్రామం నుంచి ఈ వేస్టేజ్ అంతా తీసుకొని పోతామో దీని ద్వారా వానపాముల ఎరువు తయారు కూడా చేసే కార్యక్రమం ప్రభుత్వం మనకు చేపట్టింది. ఆ కార్యక్రమాన్ని కూడా మేము గ్రామ పంచాయతీ ద్వారా చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి నా స్పెషల్ రిక్వెస్ట్ ఏమంటే, సార్, గ్రామ పంచాయతీలకు ఇది వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఫైనాన్స్ కమిషన్ నిధులు సంవత్సరానికి నాలుగు సార్లు, అంటే క్వార్టర్కి ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వచ్చేటివి సార్. ఈ మధ్య అవి రెండు సార్లే వస్తున్నాయి. తమరు దాని మీద చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు నాలుగు దఫాలు, అంటే నాలుగు కోటలు వచ్చే విధంగా చూసి గ్రామ పంచాయతీలకు సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. అంతేకాక ఈ గ్రామ పంచాయతీలకు ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఇస్తా ఉన్నారో ఈ నిధులు మాలాంటి ఆవులదొడ్డి లాంటి చిన్న మైనర్ పంచాయతీలకు సరిపోవడం లేదు సార్. కరెంట్ అంటే కరెంటు బిల్లులకు, మోటార్లకు, వీధి లైట్లకు కరెంటు బిల్లులకు, ఆ స్వీపర్స్ కు జీతాలు ఇచ్చే కార్యక్రమానికి మాత్రమే సరిపోతున్నాయి సార్. మిగతా అభివృద్ధి కార్యక్రమాలు ఏమి గ్రామ పంచాయతీలు చేపట్టలేకపోతున్నాం సార్. అదేవిధంగా ఇంతవరకు ఏదైతే సెంట్రల్ కమిషన్ నుంచి నిధులు వస్తున్నాయో రెండు వేల పద్నాలుగు వరకు స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇచ్చేవారు సార్, డెబ్బై శాతం నిధులు. కాబట్టి అవి పద్నాలుగు సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి ఆగిపోయినాయి సార్. మరలా మీరు చొరవ తీసుకొని ఈ స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ కూడా సెంట్రల్ మ్యాచింగ్ గ్రాంట్ కలిపి గ్రామ పంచాయతీలు వేసే గ్రామ పంచాయతీలను బలోపేతం చేసిన వారు.